హాయ్ అండి, ఇదిగోండి సండే కదండి ఈరోజు. ఇదిగోండి స్పెషల్ అండి ఈరోజు. చేపల కూర అయితే వండుతున్నానండి, గోదావరి చేపలు. అదిగోండి ఉల్లిపాయలు, వంకాయ, ఒక టమాటా, పచ్చిమిర్చి వేసి వేపుతున్నానండి. ఇప్పుడు అయితే కరివేపాకు, జీలకర్ర కూడా వేసేసానండి. అదిగోండి వేగుతున్నాయండి. గోదావరి చేపలు అండి ఇవి. ఇవైతే అదిగోండి ఉల్లిపాయలు వేగుతున్నాయండి. మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఇది ఇలా చేసుకుంటున్నానండి. ఓకేనండి, చేపలు వేసేటప్పుడు చూపిస్తానండి. క్లీన్ చేసి చేపలు క్లీనింగ్ చేసిన తర్వాత చూపిస్తానండి మీకు. అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి ఇప్పుడు. అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి.
అయిపెట్టేసావా?
ఇస్తున్నా, ఆగు, నువ్వు గొడవ చేయకు.
గొడవ చేయకు.
ఇదిగోండి చేపలు అయితే. ఇదిగోండి కడిగేసానండి, శుభ్రం చేసేసానండి నేనైతే. అదిగోండి.
అమ్మా, ఏ చేప? చేపలా?
ఇదిగోండి ఉప్పు వేసానండి. ఇప్పుడు పసుపు అయితే వేస్తున్నానండి.
అమ్మా, చూడు. చూడు అమ్మా.
దాన్ని ఏమన్నా సాయి. ఇదిగో కారం వేస్తున్నానండి. గోదావరి చేపలు.
అమ్మా, చూడు, పట్టుకుంటే.
సాయి. అదిగోండి వాటర్ వేసేసానండి ఇప్పుడైతే. అదిగోండి వాటర్ వేసానండి. కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు పులుపు రవ్వ అంతే కొంచెమే నానబెట్టానండి. ఇదిగోండి చేపల పులుసులోకి అయితే ఎక్కువ నానబెట్టుకోవాలి, ఇందులోకి అయితే తక్కువే నానబెట్టానండి. ఇదిగోండి చూపిస్తానండి మీకు. ఇదిగోండి చింతపండు అయితే కొంచెం నానబెట్టానండి నేనైతే. అదిగోండి ఇది వాటర్ వేసేసానండి. ఇప్పుడు 10 నిమిషాలు ఉడకాలండి. ఓకేనండి, 10 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేస్తా, పులుపు వేసిన తర్వాత మసాలా వేస్తానండి. ఓకేనండి.
చూడు.
ఆఫ్ చేయి. అండి, చెప్పాను కదా, చూపించాను కదా, చూపించాను కదా. ఇదిగోండి, పులుపు వేస్తున్నానండి ఇప్పుడు. చింతపండు పులుపు ఎంతో వేయకూడదు అన్నాను కదా, కొంచెమే నానబెట్టాను కదండి, వేసానండి. కొద్దిగా వాటర్ వేసాను.
అయింది. చేపలు కొట్టే. చూపి, చూపి.
అదిగోండి, వేసానండి పులుపు అయిపోయింది ఇప్పుడు. గోదావరి చేపలు బాగుంటాయండి టేస్ట్. ఇది పండుకప్ప ఏదో అన్నారండి ఇది.
అమ్మా.
ఆఫ్ చేసావా? ఇదిగోండి తేజ, ఇదిగోండి చేప ముక్కలు అయితే పులుపు వేస్తానండి. వేసిన తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెడతానండి, ఉడకనిస్తానండి. అప్పుడు మసాలా వేస్తానండి. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే మసాలా వేస్తున్నానండి. మసాలా వేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోండి మసాలా అండి. ఇందులో పులుపు తక్కువ వేసుకున్న మసాలా ఎక్కువ వేయాలండి. అదిగోండి, మసాలా అయితే వేసానండి. వేసిన తర్వాత అది ఉడుకుతుందండి. ఇంకొక 10 నిమిషాలు అయిన తర్వాత ఉప్పు చూసుకుని కట్టేద్దామండి. మసాలా తీసాను, కొత్తిమీర వేసేసి ఉప్పు చూసి కట్టేద్దామండి. మసాలా వేసిన తర్వాత ఉడుకుతుందండి. ఓకేనండి. తెచ్చేసుకో. ఇదిగోండి, కొత్తిమీర అయితే లాస్ట్గా వేసేస్తున్నానండి. ఇంకా అయిపోయిందండి కూర అయితే. వచ్చేస్తున్నాను. కరివేపాకు పెట్టేసాను. కర్మ. ఇదిగోండి, అయిపోయిందండి. ఇప్పుడు అయితేనే ఇదిగోండి, పులుసు అంతా ఎగిరిపోయిందండి. ఇంక కట్టేద్దామండి. ఇదిగోండి, ఇవి పండు కప్ప చేపలు అంటండి. ఇవి చిన్నమాట. అదిగోండి, ముక్క అయితే ఇదిగోండి ఎలా ఉంటుందన్నమాట పొడుగ్గానే. ఇది చూసారా, ఇదేమో తలకాయ అండి. చాలా బాగున్నాయండి గట్టిగా, ముక్క కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, తెచ్చారండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు ఇవాళ వండుతున్నానండి సండే అని. ఓకేనండి, ఉప్పు అయితే సరిపోయిందండి. కూర అయితే అయిపోయిందండి. ఓకేనండి, మీకు నచ్చినట్లయితే ఇలా చేసుకోండి ఎప్పుడైనా తెచ్చుకుంటే. ఓకేనండి, ఇలా నేను చేసింది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.